Hi everyone, welcome to Harshini collections. And ఇప్పుడైతే మరి అద్దరిపోయే కలెక్షన్ అనేది తీసుకొచ్చేసాము. ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇవన్నీ పట్టు బిట్స్ వస్తాయండి, three to four meter bits అనమాట. అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. అండ్ ఈ కలెక్షన్ అందరికీ తెలుసండి, ఇంతకుముందు మనం చాలా వీడియోస్ సెండ్ చేసాం, చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇవి తీసుకున్న వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారు ఈ ఫ్యాబ్రిక్ అనేది. అండ్ మళ్ళీ తీసుకొచ్చాం ఈ కలెక్షన్ అనేది, అసలు మిస్ చేసుకోవద్దు. పట్టు బిట్స్లోనే three to four meter full bit అనమాట, మూడు నుంచి నాలుగు మీటర్ల వరకు అయితే వస్తుంది. కలర్స్ అయితే నేను క్లియర్గా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. అండ్ ఇవన్నీ వీవింగ్తో డిజైన్స్ అయితే వస్తాయండి. ప్యాటర్న్స్ కూడా మారుతున్నాయి, చాలా బాగున్నాయి. అండ్ చూసుకొని బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసరికి వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది, orange and violet colour border అయితే వచ్చిందండి. ఇది చాలా బాగుంది, బార్డర్స్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయి ప్రతి ఒక్క దానికి. అండ్ కలర్స్ అయినా నేను డిజైన్స్ క్లియర్గా చూపిస్తున్నానండి, బార్డర్ డిజైన్ అయినా సరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, పిక్స్ అనేది కాకుండా. మళ్ళీ వెంటనే వీడియో సెండ్ చేయగానే పిక్స్ అనేది అడుగుతారు, సో అందుకు చెప్తున్నాను. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఈ ప్యాటర్న్లో త్రీ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒకటి మీకు ఇంతకుముందు ఇది ఒకటి చూపించాను, సేమ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది గ్రీన్ కలరు అండ్ చాలా బాగుంది. ఇదైతే జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ ఇవి చాలా మంచిగా డిజైన్స్ అయితే చేసుకుంటున్నారండి డిఫరెంట్ లుక్లో అనేది. అండ్ కిడ్స్కి లంగా జాకెట్ పర్పస్ కానీ ఎలా అయినా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ లుక్ వస్తుందండి, చాలా బాగుంది నీట్గా. ఇలాగా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అనేది డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి కిడ్స్కైనా సరే. అండ్ డిజైన్స్ చూసుకోండి. అండ్ ఇది ఎల్లో అండ్ పింక్ చాలా బాగుంది, ఇది కూడా బుటీస్ లాగా డిజైన్ అయితే వచ్చింది. అండ్ వైలెట్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అనమాట, peacock pattern. And green colour same వచ్చినా చూసుకొని అయితే సెండ్ చేయండి. మీకు సేమ్ కావాలన్నా నేను వీడియోలోనే చూపించేస్తున్నాను మొత్తం క్లియర్గా. నాకు క్లియర్గా సెండ్ చేయండి, టిక్ మార్క్ పెట్టి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తానండి. అండ్ ఇది కూడా చూడండి, వైలెట్కి రత్నావళి కలర్ బార్డర్ వచ్చింది, కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది ఒక colour, only one eighty rupees plus shipping అయితే ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్కి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. అండ్ ఇది orange and green colour. And calls కాకుండా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి అండి, మీకు కావాల్సినవి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను, రిప్లై అయితే కన్ఫామ్గా వస్తుంది. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్ వస్తుంది. వైలెట్ కలర్ బార్డర్స్లో డిజైన్స్ మారుతున్నాయి, మీకు క్లియర్గా ఇదొక్కటే చెప్తాను, క్లియర్గా సెండ్ చేయండి. మీకు బార్డర్ డిజైన్ ఏది కావాలో అండ్ డిజైన్ ప్యాటర్న్లు ఏమేమి ఉన్నాయని నేను క్లియర్గా చూపిస్తున్నా కాబట్టి కొంచెం సెండ్ చేయండి కన్ఫ్యూజ్ లేకుండా. అండ్ ఇదొక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్లో కూడా ఎక్కువగానే అవైలబుల్గా ఉన్నాయి డిజైన్స్లో. త్రీ టు ఫోర్ మీటర్స్ వరకు అయితే లెంత్ ఉంటుందండి. అండ్ ఇంకొకటి రెడ్ కలర్ అండి, ఇది చాలా బాగుంది, బుట్టీస్ లాగా బార్డర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ పింక్ జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది అనమాట. ఇందులో మీకు గ్రీన్ చూపించాను అండ్ పికాక్ గ్రీన్ చూపించా. ఇది కూడా ఇంకొక డిజైను. అండ్ నేను సేమ్ డిజైన్ సేమ్ కలర్ ఉన్నాయి కూడా చూపించేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇద్దరు కిడ్స్ ఉన్న వాళ్ళు ఒకేలాగా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ అలా అయినా అండ్ ఇది ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ లోటస్ ప్యాటర్న్ వచ్చింది border and orange colour dark orange shade. ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. అండ్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, యాడ్ అవ్వండి. లింక్స్ అప్డేట్స్ వస్తూ ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది పెడుతూ ఉంటాము. అండ్ డిస్పాచెస్ వెంటనే అయిపోతాయండి, ఆర్డర్స్ అనేవి మీకు తొందరగానే రిసీవ్ అయిపోతాయి, దాంట్లో నో ప్రాబ్లం. అండ్ మీకు ఎక్కువగా కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇగోండి ఇలా బల్క్లో నేను చూపించేస్తున్నాను కలర్స్. వీటిలో కావాలంటే టిక్ మార్క్ పెట్టి ఒక్కొక్కటి ఏదైనా కావాలంటే టిక్ మార్క్ పెట్టి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. అంటే స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొంచెం క్లియర్గా తీయండి అండి. అండ్ కలర్స్ చూడండి చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అనేది. అండ్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.